నాకు ఈ అవకాశాన్ని దయచేసిన పాస్టర్ గారికి, పాస్టమ్ గారికి నా నిండు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సంఘస్థులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మరొక మాట, చిట్ట చివరి మాట, సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మనతో పలికిన మాట, ఏడవ మాట. ఏంటి ఆ మాట అంటే, లూకా సువార్త 23వ అధ్యాయం 44వ వచనం. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను, అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశం అంతటి మీద చీకటి కమ్మెను, సూర్యుడు అదృశ్యమాయెను, గర్భాలయపు తెర నడిమికి చిరిగెను. సో ఇక్కడ సూర్యుడు అదృశ్యం అవడం అంటే ఏంటి, అదే టైంలో గర్భాలయపు తెర చిరగడం ఏంటి, is a huge topic, అంటే చాలా పెద్ద టాపిక్ అన్నమాట. ఈ గర్భాలయపు తెర చిరగడం అంటే ఏంటంటే, పవిత్రమైన స్థలం నుంచి అతి పవిత్రమైన స్థలానికి దేవుడు మార్గాన్ని సరళం చేయడం. అంటే పరిశుద్ధ స్థలం నుంచి అతి పరిశుద్ధ స్థలానికి పాత నిబంధన ప్రకారం ఒక తెర అడ్డుగా ఉండేది మనకి. సో ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి మరణం జరిగిందో, ఎప్పుడైతే మన కొరకు ఆయన చనిపోయారో, సో ఈ గర్భాలయపు తెర చిరగడం అనేది రెండు చీలికలుగా చిరిగిపోయింది. సో ఈ గర్భాలయపు తెర చిరగడం అంటే ఇది చాలా సున్నితమైనది కాదు, చాలా దృఢమైనది, చాలా గట్టిది, అలాగే చాలా పవిత్రమైనది కూడా. సో ఒక దైవశక్తి మాత్రమే ఈ గర్భాలయపు తెరని రెండు విధాలుగా చీల్చింది. ఒక ఫర్ ఎగ్జాంపుల్, ఒక గోడను మనం టచ్ చేస్తే ఇలా అంటే పడదు, అలాగే ఏదైనా ఇచ్చుకుని ఇలా కొట్టినా రెండు విధాలుగా చీరదు. సో ఎప్పుడు అది జరుగుతుంది, దానికన్నా గట్టిగా అల్లబడింది ఏంటి అంటే ఆ గర్భాలయపు తెరే. సో ఈ గర్భాలయపు తెర ఒకవైపు మరణం జరుగుతుంది, సిలువ అవతల కల్వరి సిలువ మీద మరణం జరుగుతుంది, యేసుక్రీస్తు వారి మరణం. సో ఈ దేవాలయం ఎక్కడుంది? యెరూషలేములో కొండపైన దేవాలయం ఉంది. ఎప్పుడైతే ఆ పరిశుద్ధ మరణం జరుగుతుందో ఆటోమేటిక్గా ఏమైంది, ఆ దేవాలయం మీద ఉన్న తెర రెండు విధాలుగా చినిగిపోయింది. అంటే ఏంటి, ఈ బాహ్య లోకాన్ని నుంచి అంతర్గత లోకానికి దేవుడు మనకి ఒక మార్గాన్ని సరళం చేశాడు. సో ఆయన అంటాడు కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. సో ఆ వచనాన్ని దేవుడు అక్కడ స్పష్టంగా మనకి చెప్పిన వారుగా ఉన్నారు. సో మనం ఎలా ఈయన చెప్తూ ఉన్నప్పుడు మనం చేయవలసింది మెయిన్ ఏంటంటే, ఆ కల్వరి మరణాన్ని ఎప్పటికప్పుడు మన హృదయంలో పాతి పెట్టుకుంటూ దాన్ని అనుసారంగా ముందుకు వెళ్ళే వారంగా ఉండాలి. సో అదే అన్ని సూచన క్రియలు జరుగుతున్నప్పటికీ కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఇంకా గుడ్డివారుగానే ఉన్నారు. ఏంటి ఇన్ని జరుగుతున్నాయి కదా, దేవుడి మరణ సమయంలో ఇలా జరుగుతుంది, ఇన్ని సూచన క్రియలు ఉన్నాయి కదా, మనం ఏమైనా తప్పు చేస్తున్నామా అని ఆలోచించేవారు ఎవరూ లేరు అక్కడ. సో ఇక్కడ మళ్ళీ మన వాక్యానికి వస్తే ఒకసారి చూడండి, లూకా సువార్త 23:44 వచనం చూడండి ఒకసారి.
రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని 3 గంటలకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యమాయెను, గర్భాలయపు తెర నడిమికి చిరిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకలు వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మ అప్పగించున్నాను అని ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను. అంటే ఇక్కడ ఒక డౌటు ఏంటి, దేవుడు చనిపోతే నా ఆత్మ నీకు అప్పచెప్పుకుంటాను అంటే కానీ దేవుని ఆత్మ సన్నిధికి చేరదా అంటే, మనం బైబిల్ ప్రత్యక్షంగా బైబిల్లో ఒకటి రాసి ఉంది. ఏంటి అది? ఆత్మలకు తండ్రి అయిన దేవుడు. ఎప్పుడైతే మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఆత్మలై ఉన్నాం, మనం ఆత్మలై ఉన్నాం. సో మనం పుట్టినప్పుడు ఏ విధంగానైతే ఆత్మ పరిశుద్ధాత్మతో మనల్ని నింపాడో దేవుడు, మనం చనిపోయినప్పుడు కూడా అంతే పరిశుద్ధాత్మతో దేవునికి మన ఆత్మను అప్పగించాలి. అంతే కదండి. ఎంత జెన్యూన్గా పుట్టామో చనిపోయినప్పుడు కూడా అంతే జెన్యూన్గా ఈ లోకాన్ని నుంచి విడిచి వెళ్ళవలసిన వారుగా ఉన్నాం. సో ఒకరోజు మనం చనిపోయినప్పుడు ఒకరోజు మనకు తెలుస్తుంది, ఈ రోజు మనం చనిపోతున్నాం, ఈ క్షణం మన దేహాన్ని నుంచి ప్రాణం వేరైపోతుంది. సో ఆ క్షణమే తెలుస్తుంది మనం ఏం చేసాము, మంచి ఏది చేసాము, చెడ్డ ఏది చేసాము అనేది ఆ క్షణమే మనకు తెలుస్తుంది. కాబట్టి దేవునితో అడగాలి, దేవా నా ఆత్మ నీకు అప్పచెప్పుకొనుకుంటున్నాను. స్టెఫెన్ ఉంటాడు. స్టెఫెన్ సారాంశం తీసుకున్నట్లయితే శేషం ఫస్ట్ మొట్టమొదటి శిలువ భారాన్ని మోసిన ఫస్ట్ వ్యక్తి ఎవరు అంటే స్టెఫెనే. స్టెఫెన్ ప్లస్ ఒక సౌలును పౌలుగా మార్చిన వాడు కూడా ఎవరు అంటే స్టెఫెనే. ఒక చావును కూడా ఎంతో చిరునవ్వుతో ఆస్వాదించిన వాడు ఎవడు అన్నా కూడా స్టెఫెనే. సో అలాంటి స్టెఫెన్ అంటాడు చనిపోయేటప్పుడు, దేవా నేను ఇలా చనిపోతున్నాను కదా, నేను ఇలా చనిపోతున్నాను, నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను, నీకు ఇష్టమైతే నా ఆత్మను తీసుకొని చాలా నొక్కించి చెప్తాడు స్టెఫెను. ఎందుకని అంటే ఇంకా నేను తన జీవితంలో ఏదైనా పాపం చేశాను లేకపోతే ఏదైనా అపరాధం చేశాను అని అనుకుని తను ఫీల్ అయ్యి దేవుని ప్రాధేయపడతాడు, దేవా నా ఆత్మ నీకు అప్పగిస్తున్నానని చెప్తూ ఉంటాడు. అదే అపోస్తులు 7వ అధ్యాయం 59వ వచనంలో క్లియర్ కట్గా చెప్తాడు దేవుడు. నోటీస్ కరెక్ట్గా స్టెఫెన్ చెప్తాడు దేవునితో, దేవా నేను ఇలా మొరపెట్టుకుంటున్నాను, నేను ఏదైనా తప్పు చేస్తాను, నన్ను క్షమించు, నా ఆత్మను నీ సన్నిధికి చేర్చుకోవయ్యా అని చెప్తాడు. సో అలాగే మన మరణ గడియలు వచ్చినప్పుడు, మన వేదన గడియలు వచ్చినప్పుడు, ఈ లోకంలో నాకు అక్కడ ఆస్తి ఉంది, లేదా నాకు ఆ పిల్లలు ఉన్నారు, లేకపోతే ఈ పరిస్థితి ఎట్లా ఉందనేది కాకుండా మన వ్యక్తిగతంగా అసలు మన ఆత్మ దేవునికి అప్పగించుకుంటామా లేననేది ఫస్ట్ పాయింట్ కదా. దేవుడు ఇచ్చిన ఈ 7వ మాటలో 2 మాటలు మాత్రం నోటీస్ చేస్తూ వచ్చాడు. ఒకటి ఏంటంటే ఆ గర్భాలయపు తెర చిరిగినప్పుడు మన మార్గం అనేది ఈ బాహ్యలోకాన్ని నుంచి అంతర్గత లోకానికి ఒక మార్గాన్ని ఏర్పరిచాడు దేవుడు. సో అది కాకుండా మళ్ళీ ఇంకొక విషయం ఏంటి, మనం పుట్టినతోనే ఆత్మతోనే పుట్టాం.
కదా. ఆది కాండం ప్రకారం ఆత్మతోనే వచ్చాం మనం. సో ఆత్మతో వచ్చినప్పుడు ఏం చేయాలి? నేను యథార్థవంతుడిగా జీవించాను, పవిత్రుడిగా జీవించాను, కల్మషం లేనివాడుగా జీవించాను, దేవుడా నన్ను నీ ఆత్మలో చేర్చుకోవయ్యా అని చెప్పి మాట్లాడాలి. సో ఈ వాక్యంలో ఈ రెండు విషయాలు అనేది క్లియర్ కట్గా దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. అదేవిధంగా పేతురు చూడండి అమ్మా, పేతురు 1 పేతురు 2:20లో ఉంటుంది. తప్పిదమ్ముకే దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి లాభము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికే హితము. సో ఈ భూలోకంలో మనం ఉన్నాం కాబట్టి తప్పిదమ్ములు చేయడం ఏదో పెద్ద తప్పులు కాదు, రోజువారీ చేసే ఏదో చిన్న తప్పులు చేయడం అనేది సహజం. కానీ దేవుడు మానవ రూపంలో వచ్చి ఏ తప్పిదము చేయకుండా మన కొరకు శిలువ మరణం పొంది మన కొరకు దెబ్బలు పడి ఆయన యొక్క పవిత్ర రక్తంతో మన ప్రతి పాపడాగులు తుడిచివేసి ఆయన మరణం చెందారు. So we must follow the Jesus Christ. ఆయన ఫాలో అవ్వాలి, ఆయన యథార్థతను ఫాలో అవ్వాలి, ఆయన పవిత్రతను మనం ఫాలో అవ్వాలి. మనం ఎందుకు ఈ లోకంలోకి వచ్చామనేది గుర్తుపెట్టుకొని అదేవిధంగా మన ఆత్మను అదే పవిత్రతగా దేవునికి అప్పగించాలి. సో ఇంగ్లీష్లో ఒక ప్రోవెర్బ్ ఉంది, man made things have guarantee but man have no guarantee. అంటే ప్రతి వస్తువు, మ్యాన్ తయారు చేసిన ప్రతి వస్తువుకి గ్యారంటీ ఉంది. ఒక ఫ్యాన్కి కానీ లైట్కి కానీ ఏదైనా సరే ఒక guarantee, 1 year 2 years warranty ఇస్తారు. కానీ తయారు చేసిన మనిషికి గ్యారంటీ ఉందా అంటే గ్యారంటీ లేదు. సో మనకి గ్యారంటీ ఏంటి? మన క్రిస్టియానిటీలో మనకి గ్యారంటీ ఏంటంటే మనం యథార్థతగా దేవునికి అప్పగింపబడమే, మన ఆత్మని యథార్థతగా దేవునికి ఇచ్చుకోబడమే. సో ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి అనుసరించి యథార్థతగా మన ఆత్మలు ఆయన అప్పగించుకుంటామని చెప్తూ ఈ యొక్క చిన్ని వాక్యాన్ని దేవుని దీవించును గాక. ఆమేన్.